సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాలోకి ప్రవేశించి సక్సెస్ అయిన టాలీవుడ్ నటుల్లో నవీన్ పోలిశెట్టి ఒకరు. చాలా తక్కువ సమయంలోనే తనలోని టాలెంట్ను నిరూపించుకొని మంచి పేరు సంపాదించుకున్నారు. జాతీయ రత్నాలు, మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి తర్వాత ఒక మంచి కంబ్యాక్ ఇచ్చేందుకు నవీన్ రెడీ అవుతున్నాడు. ఇంతలోనే ఆయన ఓ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. అమెరికాలో బైక్పై ప్రయాణిస్తుండగా ప్రమాదం జరిగినట్టు సమాచారం. ఈ ప్రమాదంలో ఆయన చేతికి ఫ్రాక్చర్ అయిందని, దాదాపు రెండు నెలలు వరకు విశ్రాంతి అవసరమని వార్తలు వస్తున్నాయి. రెండు రోజుల కింద ఈ ప్రమాదం జరిగినట్టు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతుంది. తను బైక్ పై నుంచి పడినట్టు నవీన్ పోలిశెట్టి తన టీంకి మెసేజ్ పెట్టిన తర్వాత ఈ విషయం బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. రెండు నుంచి మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారంటే గట్టిగానే దెబ్బలు తాకి ఉండవచ్చని అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం నవీన్ తన తర్వాతి సినిమా సితార ఎంటర్టైన్మెంట్ సంస్థలో చేయాల్సింది. కథ కూడా సిద్ధం చేసుకున్నారు అని టాక్ వచ్చింది. కానీ కథ నచ్చినా కూడా నవీన్ కి డైరెక్టర్ నచ్చలేదు అని వార్తలు వచ్చాయి. అందుకే వేరే కథ, వేరే డైరెక్టర్ని వెతుకుతున్నట్లు సమాచారం. సితారా సంస్థలో మాత్రమే కాకుండా షైన్ స్క్రీన్లో కూడా నవీన్ ఒక సినిమా చేయాల్సిందే. ఇంతలోనే ప్రమాదానికి గురవ్వడం కలవరానికి గురి చేస్తుంది. నవీన్ పోలిశెట్టి త్వరగా కోలుకోవాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.